Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు స్వాగతం. ఈరోజు మనం కంది పంటను ఆశించే పురుగులు యాజమాన్యం గురించి తెలుసుకుందాము. నా పేరు డాక్టర్ ఎన్ సాంబశివరావు, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం లాం గుంటూరు నందు పనిచేస్తున్నాను. మన రాష్ట్రంలో పండించే అపరాల పంటలలో కంది ప్రధానమైనది. కంది దాదాపు రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల ఎకరాల్లో సాగు చేయబడుతుంది. కంది పంట ఖరీఫ్లో అధిక విస్తీర్ణంలోను మరియు రబీలో కూడా కొంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. కంది మన రాష్ట్రంలో ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేయబడుతున్నప్పటికీ సరాసరి దిగుబడి మాత్రం ఎకరాకు ఒకటిన్నర నుంచి రెండు క్వింటాళ్ళు మాత్రమే ఉంది. దీనికి ముఖ్య కారణం కందిని ఎక్కువ శాతం వర్షాధారంగా తేలికపాటి నేలల్లో చిన్న మరియు సన్నకారు రైతులు తక్కువ పెట్టుబడులతో సాగు చేయటమే. అంతేకాకుండా ఈ కంది పంటలో ఉన్న రకాలు మధ్య మరియు దీర్ఘకాలిక రకాలు. ఇవి పంట చివరి దశలో బెట్టకు గురి కావటం లేదా అధిక వర్షాలకు గురి కావటం, మొక్కల సాంద్రత సరైన మోతాదులో లేకపోవటం, కాయతొలుచు పురుగులు మరియు తెగుళ్ళ ఉధృతి ఎక్కువగా ఉండటం. కంది పంటను ఆశించే ప్రధానమైన పురుగుల్లో మొట్టమొదటిది మారుకా మచ్చల పురుగు. దీనిని వాడుకలో పూత పురుగు లేదా గూడు పురుగు లేదా బూజు పురుగు అని కూడా అంటారు. కంది పంట పూత దశలో చిరుజల్లులతో కూడిన వాతావరణం ఉన్నప్పుడు ఎక్కువగా ఆశిస్తుంది. పిల్ల పురుగులు పూమొగ్గల్లోనే లేత భాగాలను మరియు మొగ్గలను, పువ్వులను, కాయలను గూడుగా చేసి మొగ్గలను, పిందెలను, కాయలను తొలిచి తింటాయి. ఈ పురుగు గోళ్లలో ఉండి తినటం వలన పరాన్నజీవుల నుంచి రక్షించబడటమే కాకుండా ఇతరత్ర ప్రభావాల నుంచి తప్పించుకునే అవకాశం ఉంది. కావున పైరు పూత దశలో లేదా మొగ్గ దశలో ముందుగానే మనం సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. పురుగు ఉధృతిని బట్టి పూత మరియు మొగ్గ దశలో ఉన్నప్పుడు వేపగుంజల కషాయం ఐదు శాతాన్ని పిచికారీ చేసినట్లయితే ఈ పురుగు గుడ్డు పెట్టకుండా మనం కాపాడుకోవచ్చు. లేదా అజాడిరెక్టిన్ పదిహేను వందల పీపీఎం ఐదు మిల్లీలీటర్లు లీటర్ నీటికి, లేదా క్లోర్పైరిఫాస్ రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు, లేదా థయోడికార్బ్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు, లేదా నొవాలురాన్ ఒక మిల్లీలీటరు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అదే ఈ మరొక మచ్చల పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు నష్టపరిమితి స్థాయి దాటినప్పుడు ఇమామెక్టిన్ బెంజోయేట్ సున్నా పాయింట్ నాలుగు గ్రాములు లేదా స్పైనోసాడ్ సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్లు లేదా క్లోరాంట్రానిలిప్రోల్ మూడు మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. రెండవ ప్రధానమైన పురుగు శనగపచ్చ పురుగు. దీనినే కాయతొలుచు పురుగు కూడా అంటారు. ఈ పురుగు కూడా మొగ్గ, పూత, కాయ దశలో వర్షాలు పడి రాత్రి ఉష్ణోగ్రతలు ఒకసారిగా పెరిగినప్పుడు ఈ పురుగు ఉధృతి ఎక్కువగా ఆశిస్తుంది. లేత దశ పిల్ల పురుగులు పువ్వులను, పిందెలను, కాయలను గోకి తింటాయి. పెరిగిన లార్వాలు మొగ్గల్ని అట్లాగే కాయలపై గుండ్రని రంధ్రం చేసి ఈ లార్వా యొక్క తలను లోపలికి చొప్పించి కాయలో ఉండే గింజలను పూర్తిగా తినివేయటం జరుగుతుంది. సో తద్వారా మనకి కాయలో గింజలు లేకుండా డొల్లగా ఉండటం జరుగుతుంది. సో కాయలపై ప్రతి గింజ పైన కూడా గుండ్రని రంధ్రాన్ని ఉండడాన్ని బట్టి ఈ పురుగును మనం గుర్తించవచ్చు. శనగపచ్చ పురుగు సమగ్ర సస్యరక్షణ చర్యల ద్వారా మనం నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. పైరు విత్తిన తొంభై నుంచి వంద రోజుల్లో చిగుళ్లను ఒక అడుగు మేర కత్తిరించాలి. ఎకరాకు నాలుగు లింగాకర్షక బుట్టలను అమర్చుకున్నట్లయితే పురుగు ఉధృతిని తెలుసుకొని సస్యరక్షణ చర్యలు చేపట్టడానికి అవకాశం ఉంటుంది. ఈ పురుగులు తొలి దశలో ఉన్నప్పుడు ఐదు శాతం వేపగింజల కషాయాన్ని తయారు చేసుకొని పిచికారీ చేసుకోవాలి. హెక్టారుకు యాభై చొప్పున పక్షి స్థావరాలను ఏర్పరచుకున్నట్లయితే ఈ పక్షులు ఈ గొంగళి పురుగులను ఏరుకొని తినడం వలన ఈ యొక్క పురుగుని మనం నివారించుకోవచ్చు. ఎకరాకు రెండు వందల లార్వాలకు సమానమైన ఎన్పివి ద్రావణాన్ని రెండు వందల లీటర్లలో కలిపి ఏడు రోజుల వ్యవధిలో రెండుసార్లు సాయంత్రం వేళల్లో పిచికారీ చేసుకున్నట్లయితే మంచి ఫలితం ఉంటుంది. చివరగా క్లోర్ఫైరిఫాస్ రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు లేదా ఏసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లేదా స్పైనోసాడ్ సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్లు లేదా ఫ్లూబెండిమైడ్ సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్లు లేదా ఇండాక్సాకార్బ్ అనే మందును ఒక మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా ఈ కందిలో కాయ తొలుచు ఈగ పూత పిందె దశలో బెట్ట వాతావరణ పరిస్థితులు ఉన్నట్లయితే ఈ పురుగు ఆశిస్తుంది. ముఖ్యంగా పంటకాలం పొడిగించిన పొలాల్లో మరియు దీర్ఘకాలిక రకాలు సాగు చేసిన పొలాల్లో దీని ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఈగ గ్రుడ్లను లేత పిందెలపైన పెడుతుంది. గ్రుడ్డు నుంచి వచ్చిన పిల్ల పురుగులు వృద్ధి చెందుతున్న గింజలను తింటాయి. ఒక్కొక్క పురుగు ఒక గింజను మాత్రమే నష్టపరుస్తుంది. ఈ పురుగు ఆశించటం వలన గింజలు నష్టపోయి నాణ్యత తగ్గుతుంది. దీని నివారణకు కాయలు పిందె దశలో ఉన్నప్పుడే ఐదు శాతం వేపగింజల కషాయాన్ని కషాయాన్ని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క ఈగ గుడ్లు పెట్టకుండా నివారించవచ్చు. అదేవిధంగా రసాయనిక పురుగు మందులైనటువంటి మోనోక్రోటోఫాస్ రెండు మిల్లీలీటర్లు లేదా డయమెథోయేట్ రెండు మిల్లీలీటర్లు లేదా ప్రొఫెనోఫాస్ రెండు మిల్లీలీటర్లు లేదా థయోక్లోప్రిడ్ అనే మందును సున్నా పాయింట్ ఏడు మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క కాయతొలుచు ఈగ యొక్క నష్టాన్ని నివారించవచ్చు. సో ఈ విధంగా కంది పూత మరియు కాయ దశలో ఆశించే వివిధ రకాలైన పురుగులు ఉధృతిని గమనించుకుంటూ తగిన సస్యరక్షణ చర్యలు చేపట్టినట్లయితే కంది పంటలో ఆశించిన దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.